నాకున్న ఆత్రానికి ఇది మాడిపోవడం కరెక్టేలేండి. కార్తీక సోమవారం కదా, ఫస్ట్ సోమవారం ఏమైనా దేవుడికి ప్రసాదం చేద్దాము అనుకునేసరికి జస్ట్ 1 మినిట్లోనే ఇదంతా కూడా మాడిపోయింది. అసలు ఇంకా మాడిపోయిన దాన్ని ఏం చేశాను, అలాగే ఇంకా దేవుడికి ఏం ప్రసాదం చేశాను అనేది మొత్తం వీడియో అంతా చూడండి, మీకే అర్థమైద్ది. చెప్పడం మర్చిపోయాను, అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండోయ్.
హాయ్ హలో నమస్తే, welcome back to our channel. This is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నాయి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే వీడియో అంతా చూస్తారు. సో వీడియో అంత కష్టపడి మేము వీడియో తీసినా కానీ లాస్ట్ ఒక లైక్ ఇవ్వడానికి వాళ్ళైతే ఆలోచిస్తారనమాట. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది వీడియో అంతా చూసినప్పుడు. మీకు కూడా నచ్చిందని అనుకుంటాం కదా, సో మీకు నచ్చుతుంది, మాకు కూడా తెలుసు. అంత ఎఫెక్ట్ పెట్టి మేము వీడియోస్ చేసినందుకు ఒక లైక్ ఇస్తే మీ సొమ్మేం పోదు కదా అండి. ఇది ఈరోజు వీడియో ఏంటి అంటే కార్తీక సోమవారం కదా, ఇంకా పూజ గురించి, అలాగే మా ఇంటి పక్కనే చిన్న గుడి అయితే ఉందన్నమాట, ఆంజనేయ స్వామి అలాగే శివుడి గుడి అయితే ఉంది. చాలా చిన్నదండి. ఈ వెస్ట్ బెంగాల్లో నాకు నచ్చని విషయం ఏదైనా ఉంది అంటే అది ఓన్లీ ఈ గుళ్ళే అనమాట. ఎక్కడికైనా వెళ్ళి అంటే మనకి కార్తీక మాసము, శ్రావణ మాసము ఇలా మంచి మంచి మాసాలు అయితే ఉన్నాయి. సో ఆ మాసాల్లో ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుందాము అంటే అంటే సంబంధించిన దేవుడే ఉండడనమాట. ఏదో చిన్న చిన్న గల్లీల్లో గుళ్ళు అయితే కడతారు, కాకపోతే అంత పెద్దగా ఉండవు. మనం వెళ్ళి కూర్చుని పూజ చేసుకునే అంత ఇది కూడా ఉండదు. మీరేమంటారు అంటే గుడి ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనా దేవుడి యొక్క మహిమ ఒకటే కదా అక్క అని అయితే మీరు అనొచ్చు. సో మహిమ అనేది ఒకటే, కాకపోతే మనం కూర్చొని ప్లేస్ మంచిగా ఆ స్వామిని ఆరాధించడానికి ప్లేస్ ఉంటే అది కూడా బాగుంటుంది కదా. సో ఇలా అయితే ఉండదన్నమాట. నాకు అదొక్కటే బాధ ఈ వెస్ట్ బెంగాల్లో. సో ఎప్పుడైనా పూజ మంచిగా చేసుకుందాము, అసలు కార్తీక పౌర్ణమి వచ్చినప్పుడు శివుడి దగ్గరికి వెళ్ళేసి ఒత్తులు వెలిగించుకోవడానికి కూడా ఇక్కడ దగ్గరలో అయితే గుడి లేదనమాట. ఈ సంవత్సరంలో ఈ కార్తీక మాసం కానీ అయిపోయింది అంటే మనకి ఇంక మళ్ళీ జనవరి దాకా పండగలే లేవు. ఇంకా దివాళీ అలాగే దసరా రెండు ఒకే నెలలో కలిసి వచ్చాయి కాబట్టి ప్రతిసారి నవంబర్లో దివాళీ అయితే వస్తుంది. కానీ ఈసారి దివాళీ ఏంటి అంటే దసరా కానుకునే వచ్చిందనమాట. ఇంకా రెండు కూడా మనం ఒకే నెలలో సెలబ్రేట్ చేసేసుకున్నాము. ఇంకా నవంబర్లో ఒక్క పండగ కూడా లేదు. ఇంకా వస్తే ఏంటి అంటే మహా అంటే కార్తీక పౌర్ణమి ఉంది, ఇంకా ఆ పండగ అయితే జరుపుకోవడమే. మన తెలుగు వాళ్ళకి మంచిగా పండగలు వస్తే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు కదా. మంచిగా రెడీ అవ్వచ్చు, అలాగే పూజలు చేసుకోవచ్చు. మన ఫెస్టివల్స్ అంటే మనకు అంతే అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే ఈ వెస్ట్ బెంగాల్లో ఈ రోజు నుంచి ఛత్ పూజ అనేది స్టార్ట్ అంట. సో కార్తీక సోమవారం కదా ఈరోజు, వాళ్ళకి ఛత్ పూజ అనేది స్టార్ట్ అంట. అందుకనే బయట మోత మోగిస్తూ ఉన్నారు.
ఏమంటారు మైక్లు అవన్నీ పెట్టేసి వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అయిన ఫెస్టివల్ అనేది వాళ్ళు చెప్పారనమాట. చాలా బాగా చేస్తారు. సో వాటర్ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు అక్కడ దీపాలు పెట్టడం, చెరుకులు పెట్టడం, అలాగే చాలా రకాల ఫ్రూట్స్ అయితే పెడతారనమాట. చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసింది లేదు. పోయిన సంవత్సరం అయితే ఉన్నాం కానీ మేము అక్కడ పూజకి అటెండ్ అయ్యి చూసింది ఏం లేదండి. కానీ బీహార్ వాళ్ళు అలాగే వెస్ట్ బెంగాల్ వాళ్ళు మంచిగా సెలబ్రేట్ చేస్తారు అని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉంటారు. ఒకసారి రండి చూడటానికి అని చెప్పేసి అన్నారనమాట. సో మనకంత టైం ఉండదు, ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే సూర్యుడు ఉదయించక ముందే వెళ్ళేసి అక్కడికి పూజ అనేది స్టార్ట్ చేస్తారు. ఒకవేళ ఆ రోజు సూర్యుడు కానీ రాకపోతే ఉపవాసం ఉన్న వాళ్ళు మళ్ళీ రోజు దాకైనా అక్కడ ఉండాల్సిందే. అంత కఠినంగా ఉంటుంది వాళ్ళ ఉపవాసం. అంత కఠినంగా చేస్తారు కాబట్టి వాళ్ళు అనుకున్న కోరిక అనేది నెరవేరిద్దంట. సో అంత విశిష్టత ఉంది ఛత్ పూజకి. సో ఈరోజు వీడియో అయితే కంటిన్యూ అయింది, చూస్తూ ఉండండి. ఇంకా దేవుడికైతే ప్రసాదం చేయాలి, ఇంకా ముగ్గు కూడా వేయాలన్నమాట. నాకు టైం లేకైతే ఇంకా వేయలేదు. పిల్లలకి ఫుడ్ అన్నీ చేసి పెట్టేసాను. ఇంకా వెళ్ళేసి మనం పాయసం అయితే చేసేద్దాము. అది అయ్యేలోపు ముగ్గు కూడా పెట్టేద్దాం, వచ్చేసేయండి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు టిఫిన్గా అయితే ఇడ్లీ చేశాను. ఈ చీర చూస్తున్నారు కదా, మెరూన్ కలరు అలాగే పిస్తా గ్రీన్ కలర్ అయితే వచ్చింది. నాకైతే బార్డర్ లేదని చెప్పేసి నచ్చలేదు, అందుకని ఒకసారి కట్టుకొని అమ్మకి ఇచ్చేద్దాంలే అని చెప్పేసి ఇలా డ్రేప్ చేసుకున్నాను అనమాట. ఈరోజు కార్తీక సోమవారం కదా అని చెప్పేసి. ఇది చాలా సాఫ్ట్గా ఉంది, మనం ఫ్రిడ్జ్ పెట్టినా కానీ ఏంటంటే అంటే ముడుచుకున్నట్టు ఉందన్నమాట, అందుకే నచ్చలే నాకు. ఇంకా టిఫిన్ అయితే వాళ్ళకి చేసి పెట్టేశాను పిల్లలకి. ఇప్పుడు మనం ఏం చేద్దాం, పాయసం చేద్దాం. ఇదిగోండి పాయసం కోసం గిన్నె అయితే పెట్టేశాను. దాంట్లో కొంచెం నెయ్యి అయితే వేస్తా. నెయ్యి వేసాను అంటే మా వాడికి ముందే దగ్గుంది, అది ఆరిపోనివ్వండి. ఆ దగ్గుకి ఇంకా అది తినేస్తాడు వీడు ఇష్టంగా, ఇంకా ఇంకా ఎక్కువైపోద్ది. కొంచెం అయితే వేద్దాంలేండి. అదండి స్టీల్ కదా, వెంటనే మాడిపోద్ది. నెయ్యి కరిగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం సేమియాలు వేసుకుందాం. నేను కొంచెమే చేస్తున్నాను ప్రసాదంగా అని చెప్పేసి, ఎందుకంటే ఎక్కువ చేశానంటే మా పిల్లలు తినేస్తారు, వాళ్ళకి ముందే దగ్గుంది, అందుకని నేను కొంచెమే చేస్తున్నా. సో ఇవైతే ఫ్రై అవ్వాలి. మక్కానా చాలా రోజుల నుంచి ఇక్కడే ఇంట్లో పడున్నాయన్నమాట, అందుకని అవి కూడా వేద్దాంలే అని చెప్పేసి చాలా సింపుల్గా చేస్తాను. అయ్యో అనుకుంటూనే ఉన్నాను, తీసేద్దాం, అసలు మాడిపోయింది కదా. నేను అనుకుంటూనే ఉన్నా ఇది స్టీల్ కదా వెంటనే మాడిపోయింది, చూస్తూ ఉండాలి. నేను మకానా తీసేసరికి అది మాడైతే పోయింది.
ఇంకోసారి అలా కాకుండా కొంచెం జాగ్రత్తగా వేద్దాం. అందుకే కొంచెం వేడైన తర్వాత వెంటనే ఆపేస్తాను నేను. అదిగోండి కొంచెం నెయ్యి అయితే వేసుకున్నా. సో సేమియాలు కూడా వేస్తున్నాను మళ్ళీ. సో కొంచెం కొంచెం అయితే వేస్తున్నా. ఇప్పుడు మఖానా కూడా ఒకేసారి వేసేసి ఫ్రై చేసుకున్నాము అంటే మనకి మళ్ళీ మఖానా విడిగా ఫ్రై చేసుకునే అవసరం అయితే ఉండదు. సో స్టీల్ వాటిల్లో చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, ఎందుకంటే ఒక్క నిమిషంలోనే ఇలా మాడిపోతాయి. ఇంకా ఫ్రై అయిపోయినాయి కదా సేమియాలు, వాటర్ అయితే వేసేస్తున్నా. నేను డైరెక్ట్గా వాటర్ కూడా వేసేసాను, ఇంకా చక్కెర కూడా వేసేస్తున్నా. అన్నీ ఇలా వేసేసుకున్నామంటే మనకు త్వరగా అయిపోద్ది. నేను చేసేది కొంచెమే కాబట్టి చక్కెర అయితే కొంచెం వేసుకున్నా. అన్నీ మనకి ఉడకాలన్నమాట. ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం వెళ్ళి ముగ్గేసుకుందాం. ఇది ఉడుకుతూ ఉంటుంది. మూత పెట్టేసి ఉడకనిచ్చుకోవాలి. సో సిమ్లో పెట్టేసి వెళ్దాము. అంతలోపు మనమైతే ముగ్గేసుకొని వచ్చేద్దాం.
మా ఇంటి ముందు చూస్తున్నారు కదా, కనీసం గడప కట్ట కూడా లేదు ఈ గుమ్మానికి. అంటే మా ఇల్లు ముందనే కాదు, ఈ వెస్ట్ బెంగాల్లో ఏ ఇంటికి వెళ్ళినా కానీ గడప కట్ట అనేది ఉండదనమాట. ఇంకా వీళ్ళ ఆచారం అనుకుంటాను నాకు తెలిసి. ఇంకా నేను కార్తీక మాసం కానీ అలాగే శ్రావణ మాసం ఏమన్నా స్పెషల్ డేస్ ఏమన్నా వచ్చినప్పుడు ఇలా ఇంటి ముందు అయితే పసుపు రాసి ముగ్గులు అయితే పెడుతూ ఉంటాను. అది చూసిన మా ట్యూషన్ మేడం అయితే ఏంటి ఇలా చేస్తారు, మీ ఇంటి ముందు చాలా అందంగా రంగోలీ వేశారు ఆంటీ, పసుపు రాసి వేశారు, చాలా బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంకా అదీ కాక నేను మంచిగా వేయాలి అన్నా కానీ మా ఇంటి ముందు ఏంటి అంటే చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. ఉన్న ప్లేస్ ముందే ఇంకా చెప్పుల స్టాండ్, అలాగే మాకు పక్కనే మెట్లు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఉన్న దాంట్లోనే చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నాను. చాలా అందంగా ఉంది కదా అలా పసుపు రాసి ముగ్గు వేస్తే. ఇంకో విషయం ఏంటి అంటే పసుపు రాసి మనము ముగ్గులు అలా వేసినప్పుడు అంటే ఇంట్లోకి బ్యాడ్ బ్యాక్టీరియా అయితే ఏమీ రాకుండా ఉంటాయి, పసుపు అనేది వాటిని నిరోధిస్తుంది కదా. ఇంకా పాయసం విషయానికి వస్తే మనము ముగ్గు వేయకముందు ఇది పొయ్యి మీద అయితే పెట్టాం కదా, సో ఇప్పుడు వచ్చి చూసేసరికి అంతా కూడా మంచిగా ఉడికిపోయింది, మెత్తగా అయ్యాయన్నమాట సేమియాలు అన్నీ కూడా.
ఈ ఫూల్ మఖానా
వేసి నేను చాలా సార్లు అయితే చేశాను, కానీ మా వాళ్ళు పాపం కొంచెం దగ్గుతూ ఉన్నారు అని చెప్పేసి ఈసారి నెయ్యి తక్కువ వేసాను, లేకపోతే మంచిగా ఎక్కువ వేసి అలాగే బాదాము కిస్మిస్ అన్నీ కూడా ఫ్రై చేసేస్తాను. ఈసారి అలా ఏం లేకుండా ఓన్లీ సింపుల్గా చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మనకి టైం లేనప్పుడు ఇలా చేసుకున్నాము అంటే టైం కలిసి వచ్చిద్ది, అలాగే మనకి దేవుడి ప్రసాదం కూడా అయిపోద్ది అనమాట, చాలా త్వరగా అయిపోద్ది.
ఇంకా నేను లాస్ట్గా అయితే ఉడికిపోయిన తర్వాత సేమియాలు పాలైతే వేసేసాను. చూస్తున్నారు కదా, మనకి ఇలా ఉండాలన్నమాట, అంటే కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇంకొక 2 మినిట్స్ కానీ ఉండిచ్చి మనం ఆపేసాము అంటే పాయసం మనకి రెడీ అయిపోయినట్టే.
ఇంకెళ్ళేసి దేవుడి దగ్గర ముందు రోజు పువ్వులు అవన్నీ పెట్టాం కదా, ఇంకా క్లీన్ చేసేసుకుందాము. నిన్న బంతి పూలు తీసుకురావడానికి మార్కెట్కి అయితే వెళ్ళానమాట. ఇంకా అక్కడ ఛత్ పూజకు సంబంధించినవన్నీ డెకరేషను, అలాగే మాలలు కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. దివాళీతో పోలిస్తే నార్మల్గానే ఉన్నాయిలేండి. 30 రూపీస్ అయితే ఒక మాల తీసుకున్నారు. పర్లేదులే, ఇంకా కార్తీక మాసం కదా, మొదటి సోమవారం వస్తుంది అని చెప్పేసి ఇంకా నేను మాల అయితే ఒకటి తీసుకొని వచ్చానమాట. ఇంకా అవే పూలు ఈరోజు దేవుడికైతే పెట్టేసి అలంకరణ అయితే చేశాను. ఇంకా అక్కడే ఈ గీ అయితే అమ్ముతున్నారనమాట. సో ఇంకా మనకి కార్తీక మాసంలో శివుడికి ప్రీతికరమైనది ఏంటి, ఆవు నెయ్యితో దీపం అనేది చాలా ఇష్టం కదా, అందుకని నేను ఈ ఆవు నెయ్యి అయితే తీసుకొచ్చాను. ఇంకా కార్తీక పౌర్ణమి వస్తుంది.
365 ఒత్తులు ఎలాగో వెలిగిస్తాం కదా, అప్పుడు మనకి ఆవు నెయ్యి అయితే అవసరం పడుతుంది అని చెప్పి తీసుకొచ్చానమాట. ఇంకా పిల్లలు అలాగే నేను ఇక్కడ పూజ అయితే స్టార్ట్ చేసేసి స్వామివారికి బంతిపూలు అలాగే మందార పూలతో ఈరోజు మంచిగా అలంకరించేసి ఇక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము. మా పిల్లలు పూజ చేద్దాం రండ్రా అంటే ఒక సైడ్ నిలబడి చూస్తూ ఉంటారనమాట. ఎప్పుడు పూజ అయితే బావే చేస్తూ ఉంటాడు, కాకపోతే డ్యూటీలో ఉన్నాడు కదా బావ, అందుకని నేనే పూజ అన్నీ కూడా నేనే చేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్లో స్వామివారికి ప్రసాదం పెట్టేసి ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను. మా పిల్లలు ఒక్క క్షణం కూడా అక్కడైతే ఉండట్లేదు. అటు చూడండి ఎలా చేస్తారు, డ్యాన్స్లు వేస్తారు. ఆ దీపారాజన చేసి హారతి తీసుకొనిరా అంటే దానికైతే మనం చలి కాపుకున్నట్టు కాచుకుంటారనమాట.
కర్పూరం వెలిగిస్తే
నాకైతే నవ్వు వచ్చింది వాళ్ళు చేసే చేష్టలకి. లాస్ట్గా రండి నాన్న బొట్టు పెట్టుకుందాము, ఇంకా స్వామి దగ్గరికి వెళ్దాము అంటే ఇంకా పరిగిస్తున్నారనమాట. ఆడికి నేను పూజ చేసినంతసేపటికి కూడా మా లోహిత్కి ఆ కీర్ మీదే ఉంది కన్ను. అక్కడికి వెళ్ళి చూస్తాడు, మమ్మీ ఇంకా కీర్ తినేద్దాము, షామ్ తినేసిందే అనేసి అంటాడనమాట. ఇంకా వద్దు నాన్న, ఇప్పుడే మనము ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళేసి అక్కడ దీపం పెట్టుకొని వచ్చిన తర్వాత కీర్ తిందులే అని చెప్పేసి చెప్తే అసలు వినట్లేదు. ఇంకా స్వామివారికి కావాల్సినవన్నీ కొత్త ప్లేట్లో అయితే పెట్టుకొని, ఈ గ్రీన్ ప్లేట్ మొన్న 6 ప్లేట్ సెట్ అయితే వచ్చింది కదా, ఒక ప్లేట్ అయితే తీసేసి దేవుడికి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఇలా అన్నీ పెట్టుకొని పువ్వులు, కర్పూరము, ఒత్తులు, అగ్గిపెట్టి, అగరబత్తి ఇంకా అన్నీ పెట్టుకొని వెళ్ళడానికి బాగుంటుందిలే అని చెప్పేసి తీసాను అనమాట.
కలకత్తాకి వెళ్ళినప్పుడు
మనం ఎంగిల్ చేసిన ప్లేట్లు అవన్నీ స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళకూడదు కదా, అందుకని.
ఇదే అనమాట గుడి. ఎప్పుడైనా వస్తే ఇక్కడ తాళం వేసి ఉంటారు, కానీ ఈరోజు ఇలా తీపోనాన్న తలుపు. సో బజరంగ్ బలి చిన్న ప్లేస్ అయితే ఉంటుంది ఇక్కడ. ఇంకా శివుడు అయితే ఉన్నాడు, నంది.
మా బొట్టు పెట్టుకున్నా.
గమ్మున్నానా? పొద్దున్నే పూజ చేసినట్టున్నారు. ఇంకా మనం కూడా సింపుల్గా చేసేసుకుందాం. ఎలా అంటే అలా చేయొద్దు, కామ్గా ఉండండి, టచ్ చేయకూడదు.
హనుమాన్
నో, కూర్చో,
మరాయ్
టచ్ చేయకూడదు.
దేవుడా
స్వామివారికి ఇక్కడ అభిషేకం కూడా చేస్తారు. కాకపోతే మేము వాటర్ తీసుకురాలేదు. ఇంకా స్వామివారికి ఆల్రెడీ అభిషేకం చేశారు కాబట్టి మేము నార్మల్గా పువ్వులు అవి పెట్టేసి ఇంకా స్వామికి పూజ అయితే చేసుకుంటాము.
భలే భలే.
ఓం నమ శివాయ, ఓం నంది వాహనాయ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకోండి.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
ఓం.
పూజ కంప్లీట్ చేసుకుని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. సాదా మంచం మీద కూర్చొని తెలుసుకోకూడదులే.
రండి రండి రండి. కుయ్య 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 కుయ్య.
నేను పాయసం చేశాను కదా, అందుకని మా పిల్లలు దేవుడి దగ్గర ఉన్న పాయసం తీసుకొచ్చి అందరికి ప్రసాదం అయితే పెట్టేశారనమాట. నాకు అప్పటికే కడుపులో అయితే ఎలకలు పరిగెడుతూ ఉన్నాయి. అందుకని ఒక 4 ఇడ్లీ అయితే పెట్టుకొని ఎర్ర చట్నీ తెల్ల చట్నీతో మంచిగా తినేసిన. అప్పటికే ఒక అరగంట అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇంకా వంటకి టైం అయిపోతుంది అని చెప్పేసి హడావిడిగా కిచెన్లోకి వస్తే ఇంకా నాకు ఈ తోటకూర అయితే ఆప్షన్ కనిపించింది అనమాట. అందుకని ఎర్ర కందిపప్పు వేసేసి ఈరోజు తోటకూర పప్పు చేద్దామనేసి అనుకుంటున్నాను. అలాగే అన్నం కూడా ఒక గ్యాస్ పైన అయితే కడిగేసి పెట్టేశాను అనమాట. చాలా హడావిడి ఉంటుంది కదా, మనం ఇంట్లో ఏమైనా పూజ చేసుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ తీసుకున్నాము అంటే మళ్ళీ మధ్యాహ్నం టైం అయింది. ఇంకా పిల్లలు అమ్మ ఆకలి ఆకలి అంటే అస్సలు ఆగలేము. అందుకని చెప్పేసి నేను ఒక సైడ్ అయితే అన్నం చేసేస్తున్నాను, ఇంకో సైడ్ కూరకైతే ఇలా ప్రిపరేషన్స్ అయితే చేస్తూ ఇంకో సైడ్ ఏం చేస్తున్నానంటే బట్టలు కూడా ఉతకడానికి మిషన్లో అయితే వేసేసాను చేస్తున్నానని త్రిబుల్ ధమాకా అనమాట.
అదే అంటారు కదా, జెట్ స్పీడ్
ఒక సైడ్ అన్నం ఉడుకుతుంది, ఇంకో సైడ్ అయితే పప్పు కూడా వేసేసాను. ఆకుకూర కూడా తరిగి వేసేస్తే అది కూడా ఉడికిపోద్ది. ఇక్కడ బట్టలు అయితే తీసేద్దాము.
మాకు మైనస్ ఏంటి అంటే మా వాషింగ్ మిషను డైరెక్ట్గా వాటర్ని అయితే తీసుకోదు. సో మేము బట్టలు వేసుకోవాలన్నా వాటర్ పోయాలి, అలాగే జాడించాలన్నా కూడా వాటర్ పోయాలి. ముందైతే మంచిగా ఉతికిన తర్వాత సెకండ్ టైం వాటర్ అయితే వేస్తున్నాను. సో అదొకటే అనమాట మైనస్ పాయింట్. అదే ఆటోమేటిక్గానైతే ఎంత కావాలి అంటే అంత వాటర్ అయితే తీసుకుందాం అనుకున్నాము.
ఆ మిషనే తీసుకుంటుంది.
కానీ మేము ఉండేది క్వార్టర్లో కదా, అక్కడ ట్యాంకీలు చాలా చిన్నగా ఉంటాయి. ఎంత కాబట్టి అంత వాటర్ తీసుకున్నాయి అనుకోండి, 2-3 రోజులు వాటర్ రావు, అప్పుడు చాలా ప్రాబ్లం అయిపోద్ది. అందుకనే ఇలాంటి వాషింగ్ మిషన్ అయితే తీసుకున్నాము. బడ్జెట్ ఫ్రెండ్లీ, అలాగే మనకి సౌకర్యంగా కూడా ఉంటుంది అని చెప్పేసి ఆలోచించామన్నమాట. ఇది తీసుకొని కూడా 4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇంకా ఉతికిన తర్వాత కొంచెం కంఫర్ట్ వేసేసి మిగతా అన్నీ కూడా డ్రైకి అయితే వేసేస్తున్నాను. ఇక్కడ బట్టల పని అయితే కంప్లీట్ అనమాట. ఇంకా మళ్ళీ నాకు వీలున్నప్పుడైతే వీటిని ఆరేస్తాను, బాల్కనీలో తీసుకెళ్ళి ఆరేస్తే అయిపోద్ది అనమాట. ఇంకా పప్పు కూడా సీటీ వచ్చేసింది, అలాగే అన్నం కూడా వంచేసాను. పప్పుకైతే ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. నేను పనిగా లేదని హడావిడిగా అన్నం కూర చేస్తూ ఉంటే మా పిల్లలైతే ట్యాప్కి నా దగ్గరకు వచ్చి మమ్మీ ఈరోజు గోబీ మంచూరియా చెయ్యి, నాకు పిస్తా చెయ్యి, మ్యాగీ చెయ్యి అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. నాకైతే భలే కోపం వచ్చింది. ఇద్దరు ఒక్క నిమిషం కానీ ఇక్కడే ఉన్నారంటే మూతి మీద వాత పెట్టేస్తాను, వెళ్ళిపోండి మీరు, నేను ఇప్పుడు దాకా పని చేసుకొని మళ్ళీ మీరు ఇవన్నీ అడిగితే ఎలా చేయాలి అని చెప్పేసి చిన్న వార్నింగ్ అయితే ఇచ్చాను. దెబ్బకు పారిపోయారు ఇద్దరు. ఇంకా పప్పు అన్నం అయ్యింది కదా, ఈ రోజుకైతే నేను ఇవి రెండే చేశాను. నైట్కి అయితే పచ్చడి చేశాను అనమాట, దొండకాయ పచ్చడి, బాగా వస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా పచ్చడి కూడా ఉంటే పిల్లలు తింటారా అంటే మాకు వద్దులే మమ్మీ ఆకుకూర పప్పు వెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. అందుకని వాళ్ళకి ఆకుకూర పప్పు వేసి అన్నం పెట్టాను. సో వారానికి 2 సార్లు అన్నా కానీ ఖచ్చితంగా ఆకుకూర పప్పు తినండి, కళ్ళకి మంచిది, అలాగే విటమిన్స్ మన బాడీకి కూడా చాలా మంచి చేస్తాయి కాబట్టి ఖచ్చితంగా అన్నం తిని అలా ఇలా ఉండి ఒక 2 గంటలు అయితే నిద్రేసామన్నమాట.
పిల్లలకి పెట్టాలి.
రెస్ట్ తీసుకున్న తర్వాత 4:30 5కి లోహి వాళ్ళ ట్యూషన్ మిస్ అయితే వచ్చేసింది. తను ఈరోజు కొంచెం ఎర్లీగానే వచ్చింది, 5కి వస్తానన్నదనమాట. కాకపోతే ఈరోజు 4కే వచ్చేసింది, 4:30 అలాగా. ఇంకా వచ్చిన తర్వాత ఈరోజు లోహికి హిందీ క్లాస్ అయితే చెప్తుందనమాట. మా వాడు కొంచెం డల్గా ఉంటాడు హిందీలో, అందుకని ఎక్కువగా అదే చెప్పమ్మా అని చెప్పేసి నేను చెప్పాను. అంటే మామూలుగా ఇంగ్లీషు, సైన్స్ అవన్నీ అయితే నేను కొంచెం ప్రిపేర్ చేస్తానన్నమాట. ఇంకా హిందీ అనేది మనకు కొంచెం టఫ్గా ఉంటుంది కదా, సో దానికోసం వాడికి ఎగ్జామ్స్ కూడా వస్తున్నాయి అని చెప్పేసి హిందీ చదవమని చెప్పి చెప్పాను. అందుకని తనైతే రివిజన్ చేయిస్తూ ఉంది, ఆ 1.5 గంటలో కూడా 10 మినిట్స్ లేట్ వస్తుంది, 10 మినిట్స్ ముందే వెళ్ళిపోద్ది.
1.5 గంట అయితే చదివిచ్చిద్ది.
ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత బట్టలన్నీ ఉతికేసాను కదా పొద్దున, అవన్నీ తీసి ఇప్పుడైతే ఆరేస్తున్నాను. లోహికి ఈరోజు వర్క్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా అవన్నీ వాడు ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. నేనైతే బట్టలు మడతేస్తూ మా అమ్మకైతే కాల్ చేస్తాను అనమాట. వీడియో తీసుకుంటూనే మా అమ్మతో మాట్లాడుతున్నాను, కానీ మా అమ్మకి ఏం అర్థం కాలేదు. ఇంకా ఎందుకులే అమ్మ నువ్వు బట్టలు మడతేసుకొని పని చేసుకో, నేను ఫోన్ కట్ చేస్తున్నాను అని చెప్పేసి అన్నదనమాట.
ఇంకా 6 అయిపోయేసరికి
నేను ఇంటి ముందు దీపం పెడదాము అని చెప్పేసి కాళ్ళు చేతులు అలాగే మొహం కడుక్కొని వచ్చేసాను. నార్త్లో మనకి పొద్దున సాయంత్రం అయితే పూజ చేసుకుంటారు, కాకపోతే స్నానం చేస్తారు కదా. ఇక్కడ మార్నింగ్ స్నానం చేసినా ఇంకా సాయంత్రం పూట కాళ్ళు చేతులు కడుక్కొని దీపం అయితే పెడతారండి. వాళ్ళకి పట్టింపు ఏమి ఉండదంట.
ఇంకా చెప్పాలి అంటే వీళ్ళు డేట్ వచ్చినప్పుడు కూడా ఇంట్లో అంటే డేట్ వచ్చిన వాళ్ళు ఒక రూమ్లో ఉంటే వాళ్ళ హస్బెండ్స్ కానీ అత్త వాళ్ళు కానీ ఎవరైనా దీపారాధన అనేది ఖచ్చితంగా చేస్తారంట. అంటే వాళ్ళు ఆ రూమ్ నుంచి దేవుడి గదిలోకి ఎక్కడ పోకుండా వాళ్ళు ఒక రూమ్లో ఉంటే వాళ్ళైతే చేసుకుంటాము అని చెప్పేసి నాకు ఒక బాబీ అయితే చెప్పింది. అదేంటి బాబీ అలా చెయ్యరు కదా, మా సైడ్ అయితే అసలు చెయ్యరండి 5 డేస్ వరకు అని చెప్పేసి నేను చెప్పాను అనమాట. మాకు అలా ఏం లేదు, మేమైతే ఇలా చేసుకుంటాము. మాకు నెలలో 2 సార్లు అయితే ఏకాదశి వచ్చింది కదా, అప్పుడైతే ఖచ్చితంగా వాళ్ళు డేట్ అయినా ఏమైనా సరే ఇంట్లో లేకపోయినా కానీ వేరే వాళ్ళ చేత అయినా కానీ వాళ్ళు తాళం ఇచ్చేసి ఇంట్లో దీపం అనేది పెట్టిస్తారనమాట. అబ్బా నేను అనుకున్నాను ఇదేంటో నాయన మన ఇంట్లో మనం దీపం పెట్టాలి కానీ ఎవరో పెడితే అది దేవుడికి ఎలా చెల్లిద్ది అనేసి అనుకున్నాను అనమాట. కానీ మన సైడ్ అయితే ఇలాంటి కల్చర్ ఉండదండి, ఓన్లీ నార్త్లోనే, అది కొన్ని స్టేట్స్లోనే ఉంటుంది. మళ్ళీ మహారాష్ట్ర వాళ్ళు మంచిగా దేవుణ్ణి అయితే ఆరాధిస్తారనమాట. నేను అందరినీ అనట్లేదు.
Happy Holi, happy Holi. అందరూ ఆగండి, ఆగండి, అందరూ ఆగండి, అందరూ ఆగండి. కొంచెం ఫస్ట్ అందరూ వేయండి. నువ్వు చేసుకోండి. Happy Holi, happy Holi, happy Holi, happy happy Diwali.
ఏ happy Diwali. పైకి లే.
No, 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 no. తీసుకో తీసుకోండి తీసుకోండి. అయిపోయింది.
ఫ్యాక్ the Bahar.
Happy Diwali, happy Diwali.
చాలా రోజులు అయిపోయింది ఇంట్లో స్నాక్స్ ఏమీ చేయక, అందుకని ఈ వ్లాగ్లో నేను కారాలు కూడా ఎలా చేస్తారు అనేది మీకు కూడా చూపిస్తాను. అంటే ఇన్స్టెంట్గా మనకి తినాలి అనిపించినప్పుడు కారాలు ఇలా కూడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, ట్రై చేయండి. మినప్పప్పుని పొద్దునైతే నానబెట్టాను, వాటిని ఇప్పుడు సీటీ వేసి అంటే ఉడికించుకుంటున్నాను అనమాట. ఒక 4-5 సీటీలు కానీ వేసామంటే మనకి మంచిగా ఉడికిపోద్ది. దాంట్లోనే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేస్తున్నా కలర్ కోసం.
అవి ఉడికేలోపు
ఒక డేక్సాలో అయితే నేను బియ్యం పిండి ఒక అర కేజీ తీసుకున్నాను. అలాగే కొంచెం శనగపిండి అయితే తీసుకున్నా, ఉప్పు, కారం, అలాగే నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను. ఇంకేం వేయట్లేదండి, వాము కూడా వేసేసుకోండి, అంతే అనమాట. ఇంకా మళ్ళీ మనము ఈ మినప్పప్పు ఉడికించుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని దాంట్లో అయితే కలుపుకోవాలన్నమాట. మనము చక్రాలు మురుకులు అంటారు కదా, చాలామంది చాలా రకాలుగా అంటూ ఉంటారు. సో వాటిని మనం ప్రిపేర్ చేద్దాము. ఇంకొక దాంట్లో అయితే నేను చిన్న బాండిల్లో కొంచెం ఆయిల్ అయితే వెయిట్ చేస్తున్నా, ఎందుకంటే కారాల్లో వేస్తే బొరుగు బొరుగు అనేసి అంటాయన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
నేను ఇవి అన్నీ వేసుకునేసరికి జల్లించుకుని వేసుకునేసరికి డేక్సాలోకి అంతలోపు ఈ మినపప్పు అయితే ఉడికిపోయింది.
మినపప్పు ఉడికిపోయింది.
ఇంకా చిన్న మిక్సీ జార్లో తీసుకొని దీన్నైతే మనం మంచిగా మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. వేడి మీద మిక్సీ పట్టబాకండి, అలా పట్టారు అంటే పైన పడిద్ది, మళ్ళీ ఒళ్ళుగాలిద్ది, ఓకేనా? సో నిదానంగా చల్లగా అయిన తర్వాత వేసేసుకోండి. ఇక్కడ నాకైతే చల్లగా అయింది, కొంచెం వాటర్ వేసుకొని నేనైతే మంచిగా ఇలా పేస్ట్ లాగా పట్టుకున్నాను అనమాట. ఇంక బియ్య పిండిలో ఇది కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అప్పుడు కలుపుకునేటప్పుడు ఏంటంటే కొంచెం ముందే మనము నూనె అయితే కాబెట్టుకున్నాం కదా, వేడి నూనె, అదంతా వేసి కలుపుకున్న తర్వాత మనం ఉడిద్దాన్ని అయితే వేరే, నేను అన్నీ ఒకేసారి వేసి కలిపాను. కొంచెం నాకు అంటే టేస్ట్లో కొంచెం మారిందనమాట. మీరు అలా చేయండి, ఫస్ట్ నూనె వేసి కలుపుకున్న తర్వాత ఈ ఉడిద్దాలు ఉంటుంది కదా, అదే అండి మినపప్పు ఉడికించుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే మళ్ళీ కలపండి, బాగుంటుంది. సో నేనైతే పిండి అంతా కలిపేసుకున్నాను. ఉప్పు సరిపోతే వేసేసుకోండి, ఉప్పు కారాలు ఏమైనా తక్కువైతే. నా దగ్గర అయితే కారాల చుట్లు ఉన్నాయి కాబట్టి ఈ 3 బొక్కలు కారాల చుట్లు అయితే పెట్టేసి అంతా నూనె అయితే రాసేసుకుంటున్నాను.
నేను ఏమైనా వంటలు చేస్తున్నాను అంటే జెట్
స్పీడ్లో అయిపోవాలన్నమాట. ఒక మహా అంటే ఒక అరగంటలో అయితే మొత్తం వంట అంతా చేసేస్తాను. చూస్తున్నారు కదా, ఈ కారాలు కూడా అంతే అనుకుని 10 నిమిషాలు కాలేదు, మీకు వీడియోలో చూపిస్తున్నట్టే నేను ఒక 10 నిమిషాల్లో అయితే ఈ కారాలు అయితే ఒత్తేసాను అనమాట. ఇంకా నేను పిండి పిసుక్కునేటప్పుడే ఆయిల్ పెట్టేసుకోవడము, అలాగే పక్కనే ఉడికించుకోవడం, ఇలా అన్నీ కూడా నాకు అంటే 5 నిమిషాల్లోనే జరిగిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను చాలా ఫాస్ట్, మీరు కొంచెం నిదానంగా చేసుకోండి. ఆయిల్ కాగింది. ఇంకా నేనేం చేస్తున్నానంటే మనము దేవేసుకుంటాం కదా దీన్ని, ఈ బొక్కలుగా జాలి ఉంది కదా, అది గంటి పైన అయితే కారాల చుట్టాన్ని ఒత్తేసుకుని ఇలా వేసుకోవడము. నాకెందుకో డబల్ పని అనిపించింది, అందుకే డైరెక్ట్గా నూనెలో ఇలా ఒత్తేసుకుంటున్నా చిన్న చిన్నగా ఇలా రౌండ్స్. మీకు ఎలా అనిపిస్తే అలా చేసుకోండి, నేను ఫాస్ట్ కదా, సో నాకైతే ఇదే సులభం అనిపించింది. దానిపైన వేసుకోవడము, ఆ చిల్లులు గంటి పైన మళ్ళీ నూనెలో వేయడము డబల్ పని కదా, మనకు అంత ప్రాసెస్ అసలు ఇష్టమే ఉండదు. డైరెక్ట్ నేను నూనెలో అయితే ఇలా వేసేసుకున్నా. మీకు వేడిగా అనిపిస్తే మాత్రమే ఇలా వేసుకోండి. ఇంకా నాకు లాస్ట్లో కొంచెం వేడి ఎక్కువ అనిపించేసరికి లాస్ట్లో ఒకటైతే వేసానులేండి. ఇంకా వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకోండి, మరీ ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఓన్లీ వేసేటప్పుడే హై ఫ్లేమ్లో పెట్టుకోండి, మిగతా అప్పుడు సిమ్లో పెట్టుకొని అంతా కూడా హై ఫ్లేమ్లో పెట్టి చేశారు అంటే పైన మాడిపోద్ది, లోపలైతే ఉడకవు, మళ్ళీ మీరు క్రంచీగా రాలేదు అని చెప్పి నన్ను తిట్టుకుంటారు. అందుకే సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోండి. అంటే కలర్ కొంచెం తెల్లగానే కనిపిస్తాయి మనకి, వేగిన తర్వాత మంచి కలర్ వస్తాయండి. నేను ఇక్కడ కారం వేసాను కాబట్టి మంచి రంగులోకి అయితే వచ్చాయి. ఇన్ని అయితే వచ్చాయన్నమాట అర కేజీ పిండికి. జస్ట్ ఒక 20 నిమిషాల పని. బయటికి వెళ్ళి కొనుక్కొని వచ్చి పిల్లలు పెట్టే కాడికి మన పిల్లలు కూడా ఆ ఇంట్లో ఫుడ్ తింటున్నాము అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
మనమే చేసి పెట్టామంటే
మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి ఏంటి అని నాకు కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియోలో నేను పూజ ఎలా చేసుకుంటాను, ఇంట్లో ఎలా పనులు చేసుకుంటాను, అలాగే పిల్లలకి స్నాక్ ఏ విధంగా చేస్తాను అనేది కారాలు కూడా నేర్పించాను. సో వీడియో అంతా చూశారు కదా, నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు కూడా కారాలు కావాలి అంటే వెస్ట్ బెంగాల్ వచ్చేసేయండి. సరే ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Bye bye, Tata.